హాయ్ అండి, వండర్ గార్డెన్కి welcome అండి. నా గార్డెన్ ఓవర్ వ్యూ చూపిస్తానండి. అంటే ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు పెట్టాను, ఎలా సెట్ చేసుకున్నాను అదంతా చూద్దామండి. తర్వాత హార్వెస్టింగ్ వీడియోస్ పెడతానండి, చూడండి. ఇలా వ్యూ అండి ఇదంతా అవుట్ సైడ్. పైనంతా బంతి మొక్కలు అలా పెట్టుకున్నానండి. పైన ఇది మా గార్డెన్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. బాగా పైన అనమాట, అందరికి కనిపిస్తూ ఉంటుంది రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి. నాకు ఈ ఛానల్ వ్యూస్ కన్నా ఇంటి దగ్గర వ్యూస్ ఎక్కువైపోతాయండి. అందుకే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు అంతా క్రోటన్స్ అవి బాగా పెట్టానండి, బాగా కనిపిస్తాయని బాగా పెట్టానండి. అందరూ అడుగుతుంటారండి, అసలు అంత పైన గార్డెన్ ఎలా ఉంది ఏంటో చూసి వెళ్దామని వస్తుంటారండి. ఆ వ్యూస్ ఎక్కువ అండి నాకు. ఈ గార్డెన్ ఇలా ఎంట్రన్స్ అండి ఇది లోపలికి. లెఫ్ట్ సైడ్ అంతా ఇలా గులాబీలు వేసుకున్నానండి. అన్ని కలర్స్ కూడా ఉంటాయండి, ఒక 30-35 కలర్స్ వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేసానండి నేను. ఇవన్నీ గులాబీలండి. తర్వాత మందారాలు, వింకాస్, క్రోటన్స్, చిన్న చిన్న పూల మొక్కలు అందం కోసం అండి క్రోటన్స్. అలా క్రీపర్స్ అంటే ఆనపపాదులు అవి పాకించానండి, మెష్ పెట్టేసి పాకించాను అనమాట పైకి. ఫ్రంట్ సైడ్ అంతా మొక్కలు, బ్యాక్ సైడ్ అంతా క్రీపర్స్ అండి, పాదులు. ఇలా క్యాలీఫ్లవర్ వేసుకున్నానండి. ఈ క్యాలీఫ్లవర్ ఏంటంటే 3 to 4 months crop అండి ఇది. అంత టైము అంత ప్లేసు వేస్ట్ ఎందుకని తీసేసానండి, మళ్ళీ వేయలేదు. ఇంకా ఇవి తయారయ్యాక కోసేసుకున్నాను, ఇంకా వేయలేదండి మళ్ళీ. లాంగ్ ప్రాసెస్ అండి అది. ఉన్న ఈ గార్డెన్లోనే దానికి బోల్డ్ ప్లేస్ పట్టేసిందండి. తర్వాత ఇవన్నీ వంగ మొక్కలు వేసుకున్నానండి. ఒక బిట్ అంతా కూడా వంగ మొక్కలు, వెనకంతా క్రీపర్స్ అండి, పొట్ల, కాకర, ఆనపాదులు, ఇదంతా మాత్రం వంగ మొక్కలు వేసుకున్నానండి. వస్తుందండి, పోతొస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి, హార్వెస్టింగ్ అంతా పెడతాను.
మళ్ళీ ఈ బిట్ అంతా కూడాను టమాటాస్ వేసుకున్నానండి. బాగా వచ్చేయండి గుత్తులు గుత్తులుగా. అంటే న్యూ గార్డెన్ కదండి, న్యూగా బిల్డ్ చేసుకొని కొత్త మట్టి, కొత్త ఎరువులు, స్టార్టింగే కదండి ఇవన్నీ. చాలా బాగా కాసాయండి. సమ్మర్ అయినా కానీ బాగా వచ్చిందండి క్రాప్ అంతా. గుత్తులు గుత్తులండి టమాటాలు అయితే. ఒక 15 kgs వరకు హార్వెస్ట్ చేసుకున్నానండి నేను. బాగా వచ్చాయండి మొత్తం అన్ని టమాటాలు. ఎక్కువ అవసరం కదండి మనకి ఇంట్లో టమాటాస్, అందుకే ఎక్కువ పెట్టుకున్నానండి. ఇవన్నీ వెజిటేబుల్ నర్సరీ నుంచి తెచ్చుకుంటానండి మొక్కలు. అంటే రైతుల కోసం వేస్తారండి అవి. వెజిటేబుల్ నర్సరీలో రైతుల కోసం వేస్తారనమాట ఈ విత్తనాలు. వాళ్ళు కొంచెం విడిగా కూడా అమ్ముతుంటారండి నారు. అక్కడ తెచ్చుకుంటానండి, బాగుంటుందండి నారు. మనం విత్తనాలు వేసి గ్రో చేసే కన్నా అక్కడ ఆల్రెడీ గ్రో అయిన మొక్కలు తెచ్చుకుంటానండి. పెద్ద కాస్ట్ కూడా కాదండి, 1 రూపాయి టమాటా మొక్క కానీ వంగ మొక్కలు కానీ. కొంచెం దొండపాద అయితే కొంచెం 30 రూపీస్ అలా, మిగిలినవన్నీ కూడా బెండ అయితే 2 రూపీస్ అట్లా అమ్ముతారండి. రీజనబుల్గా ఉంటాయండి. అక్కడే తెచ్చుకొని నారు వేసుకుంటానండి. మనం విత్తనాలు వేస్తే ఏమవుతుందంటే అది గ్రో అయ్యేటప్పటికి టైం పడుతుంది, బాగా టైం ప్రాసెస్ అండి అది. ఆల్రెడీ పెరిగిన మొక్కలు తెచ్చుకుంటే మనకి త్వరగా కాపుకొస్తాయి. ఇవన్నీ టమాటాస్ అండి, ఎక్కువ వేసుకున్నాను టమాటాస్. మొత్తం అన్నీ టమాటాలేనండి. ఈ బిట్టంతా టమాటాలండి. ఒక బిట్టంతా వంగలు, ఒక బిట్టంతా టమాటాస్. ఇదంతా కూడా మిర్చి మొక్కలు. ఒక టమాటా మొక్క ఉందండి దీంట్లో. మిర్చి మొక్కలు పెట్టుకున్నానండి. దీంట్లో స్టార్ ఫ్రూట్ ఒకటి పెట్టానండి. అంటే ఆల్రెడీ పింద ఉన్న మొక్కే తెచ్చుకున్నాను నేను. ఇక్కడ నేను మొక్క పెట్టుకున్న తర్వాత పెద్దదైందండి అది, బాగుందండి. స్టార్ ఫ్రూట్ కూడా నేను కాయించగలిగాను, చాలా హ్యాపీగా ఉందండి. మధ్యలో ఒక క్రోటన్ మొక్క పెట్టుకున్నానండి, కలర్ఫుల్గా ఉంటుంది గార్డెన్ అని. ఇవన్నీ కూడా మిర్చి అండి, పూత వస్తుంది. మిర్చికి ఆకుముడత వచ్చేస్తుందండి ఎక్కువ. వెనక కాకర పాదులు వేసుకున్నానండి. ఇవన్నీ కూడా బెండ మొక్కలు, బెండకాయలు, బెండలు, ఇవన్నీ కూడా బెండ మొక్కలేనండి.
ఒక 10 మొక్కల వరకు వేసుకున్నానండి నాకు సరిపోయేలాగా. చెట్టు చిక్కుడు అండి ఇది, చిక్కుడుకాయలు. తర్వాత మ్యాంగో అండి, పునాస మామిడి అంటారు కదా, ఇది పిందెలతోనే తెచ్చుకున్నానండి నేను. ఇవి నా దగ్గరకు వచ్చాక పెద్దవి అవుతున్నాయి. ఇది లెమన్ గ్రాస్, గ్రీన్ టీలో అది తాగడానికి వేసుకున్నానండి. ఇదేమో యాపిల్ బేర్ అండి, రేకాయ, పెద్దది గంగరేకాయ అంటారు కదా అది. ఈ మధ్యలో అంతా అంతర పంటగా గోంగూర వేసుకున్నానండి. ఇవంతా ఆర్నమెంటల్ చిల్లీస్ అండి, కలర్ఫుల్గా ఉంటాయని. ఇదంతా కూడా గోంగూరేనండి మొత్తం అంతా. జామ మొక్క, మళ్ళీ లెమన్ గ్రాస్, ఇదంతా గోంగూర అండి. ఇదేమో స్వీట్ లెమన్ అండి. స్వీట్ లెమన్ నాకు బాగా ఇష్టం అండి. స్వీట్ లెమన్ పూత వచ్చిందండి. ఈ 3 సైడ్స్ అంతా వెజిటేబుల్స్ అనండి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇక్కడ మాత్రం అన్నీ చామంతులు వేసుకున్నానండి, కానీ అయిపోయాయి. అవి ఉన్నప్పుడు నేను వీడియో తీసుకోలేదండి, చాలా బాగుండేవి. అప్పుడు ఏంటంటే నేను ఈ ఛానల్ పెడదాం అనుకోలేదు, అందుకని అంత ఇంట్రెస్టింగ్గా తీయలేదండి వీడియోలు. ఇవి శ్రీలంక మల్లె అంటండి, నర్సరీ అతను ఇచ్చాడు. భలే బాగున్నాయండి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇవన్నీ చామంతులండి. 60% పోయాయండి చామంతులన్నీ, మిగిలినవి మాత్రం తీసాను. ఇవన్నీ చామంతులు, గులాబీలు. గులాబీలు ఎక్కువ వేసుకున్నానండి. ఓ 35-40 వరకు ఉంటాయి గులాబీ మొక్కలు, అన్ని కలర్స్ కూడా. మాకు ఇక్కడ కడియం దగ్గరండి, దానివల్ల ఏంటంటే వీకెండ్స్ అంతా వెళ్ళి తెచ్చుకోవడం, వేసుకోవడం, ఏది కావాలంటే అది దగ్గరే కదండి, అస్మాని వెళ్ళడం, తెచ్చుకోవడం. ఇవన్నీ చామంతులు, గులాబీలు, ఇవన్నీ అట్లా వేసుకున్నానండి. ఈ తర్వాత వెజిటేబుల్స్ అండి, వంగ మొక్కలు, సొరకాయలు, ఇవన్నీ నేను వీడియోస్ తీయలేదండి, అందుకే పిక్స్ పెడుతున్నాను. ఆనపకాయలు, సొరకాయలు, ఆనపకాయలు మాత్రం ఒక 35 కాయల వరకు కాసాయండి. చాలా బాగా ఒకే కొమ్మకి 4-5 కాయలు వచ్చేసాయండి, అదేంటో కానీ. ఇదంతా పైన పిల్లర్స్ మీద ఉంది కదండి గార్డెను, పిల్లర్స్ మీద మడులు, దాంట్లో ఆకుకూరలు వేసానండి. ఇది కీరా అండి, కీరా దోసకాయ. ఏ మొక్క పెడితే ఆ మొక్క బాగా వచ్చేసినాయండి. కొత్త మట్టి వలన, కొత్త గార్డెన్ వల్ల ఏంటో విపరీతంగా కాసాయండి. సమ్మర్లోనే కాస్తున్నాయండి, బాగా కాస్తున్నాయండి. ఇదంతా సమ్మర్లో తీసిన వీడియో అండి, ఇదంతా ఫిబ్రవరి మార్చిలో తీసిన వీడియో. ఇంకా ఒక సైడ్ అంతా లా క్రోటన్స్ వేసుకున్నానండి, కలర్ఫుల్గా బయటికి బాగా లాంగ్ కనిపిస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ఎందుకంటే గార్డెన్, బాగా లాంగ్ కనిపిస్తూ ఉంటుందని అందంగా వేసానండి అట్లా. ఓకే అండి, నచ్చితే గార్డెన్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.